సాక్షి అధినేత వైఎస్ భారతి జగన్మోహన్ రెడ్డి మహిళలకు తక్షణమే బహిర్గత క్షమాపణ చెప్పాలని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి డిమాండ్ చేశారు. దర్శిపట్నంలోని కుర్చే రోడ్లోని ఎన్టీఆర్ పల్లెవనం పార్కు దగ్గర నుండి గడియార స్తంభం వరకు మంగళవారం దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి గొట్టిపాటి లక్ష్మి ఆధ్వర్యంలో భారీ నిరసన ర్యాలీ జరిగింది. లక్ష్మితో పాటు టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత సాగర్, మాజీ శాసనసభ్యులు Narapasetti Paparao, Darsi market yard chairman Daram Nagaveni Subbarao, Darsi municipal chairperson Narapasetti Pichaiah తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని మహిళలు, మహిళా సంఘాలు భారీ సంఖ్యలో హాజరయ్యారు. మరియు దొనకొండ, కురిచేడు, దర్శి, ముండ్లమూరు, తాలూరు మండలాల టీడీపీ అధ్యక్షులు మొండి ఆంజనేయులు, పిడతల నెమలయ్య, మారెల వెంకటేశ్వర్లు, కూరపాటి సీను, మేడగం వెంకటేశ్వర్లు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
పెట్టారు. స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారిని చూసుకోండి, మా అన్న లోకేష్ ని చూసి నేర్చుకోండి మహిళలకు గౌరవం ఇవ్వటం అంటే ఏంటో. అంతేగాని ఇలా ఇష్టం వచ్చినట్టు మీడియా ముందుకు వచ్చి మాట్లాడితే ఎవరు ఊరుకోము. మీ అందరికీ నేను ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాను, మైకుల ముందు మీడియా ముందు మాట్లాడే అందరినీ ఒక్కటే అడుగుతున్నాను, మీరు వెళ్ళి మీ ఇంట్లో మీ తల్లితోనో చెల్లితోనో భార్యతోనో పిల్లలతోనో ఇలాంటి మాటలు మాట్లాడి వాళ్ళు సమర్థించాక బయటకు వచ్చి మాట్లాడండి. వాళ్ళు కూడా తలదించుకునే మాటలు బయటికి మాట్లాడొద్దు. ఇక్కడికి నా తరపున ఈ నిరసనకు వచ్చిన మా మహిళలందరికీ ధన్యవాదాలు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వారి కుటుంబం అక్కడే ఉన్నారు, వారి మంత్రులు అక్కడే ఉన్నారు, వారి ఎమ్మెల్సీలు, వారి ఎమ్మెల్యేలు, వారి కుటుంబాలు కూడా అక్కడే ఉన్నారు. రాజధాని మునిగిపోయిందన్నారు, రాజధానిని ఎడారన్నారు, రాజధానిని శ్మశానం అన్నారు. ఇప్పుడు ఇంకా దిగజారిపోయి మహిళలని అనకూడని మాటలన్నారు. గతంలో ఎన్ని మాటలన్నా, ఎన్ని వార్తలు, ఎన్ని పిచ్చి రాతలు చూసినా రాసినా చూస్తూ ఊరుకున్నాం. కానీ మహిళలని ఎంతో గౌరవం ఇస్తాము. మహిళల్ని ఇలాంటి కించపరిచే మాటలు మాట్లాడితే మాత్రం ఊరుకోము. ఆ ఇద్దరు పైన ఇంకా అలా సమర్థించేవారు, ఈ కుట్రలో భాగమైన అందరూ ఎవరనేది ప్రజలందరూ చూస్తున్నారు. వాళ్ళందరి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. అలాంటి సాక్షి ఛానల్ ని, అలాంటి దుష్ప్రచారాలు చేసే ఛానల్ ని నిలిపివేయాలి. ఛానల్లో జరిగిన డిబేట్ మీద కానీ ఇప్పుడు ఇంకా కూడా అలాంటి డిబేట్ ను, అలాంటి వ్యాఖ్యల్ని సమర్థిస్తున్న వాళ్ళని గాని ఖండించకపోవడం మహిళలకు వాళ్ళకి మహిళల మీద ఎంత చులకన భావన ఉందో చాలా స్పష్టంగా అర్థమవుతోంది.
ఒక మహిళగా, ఒక డాక్టర్గా నేను ఎంతో మంది మహిళల అమ్మతనాన్ని ప్రత్యక్షంగా చూశాను. ఇలాంటి దిగజారుడు మాటలు, ఇలాంటి నీచపు మాటలు మాట్లాడి మీరు సమాజాన్ని ఎటువైపు తీసుకెళ్దాం అనుకుంటున్నారు? ఏం సందేశం ఇద్దాం అనుకుంటున్నారు? చదువుకున్న వారు, పెద్దవాళ్ళు ఇట్లాంటి మాటలు మాట్లాడితే మిమ్మల్ని చూసి నేర్చుకునే వాళ్ళు ఏం నేర్చుకుంటారు? మనం గత 5 ఏళ్లు చూస్తే రాజధాని లేని రాష్ట్రంగా నవ్వుల పాలయ్యాము. రాజధాని నిర్మాణం కోసం ఎంతో మంది రైతులు, మహిళలు వాళ్ళ పిల్లలకి ఇవ్వాల్సిన భూములు కూడా మన రాష్ట్రం కోసం త్యాగం చేసి 36,000 ఎకరాలు ఇచ్చి ముందుకొస్తే అలాంటి వాళ్ళని ఇంత నీచంగా మాట్లాడటం ఎంతవరకు? మేమందరం చూస్తూ ఇట్లాంటి మాటలను ఊరుకోము. అందరికీ నమస్కారం. మనం చూస్తే సాక్షి ఛానల్లో మొన్న జరిగిన డిబేట్ లో జర్నలిస్ట్ అయిన కొమ్మినేని శ్రీనివాసరావు గారు రెచ్చగొట్టిన ప్రశ్నలతో వైసీపీ నేత లేదా అనలిస్ట్ అయిన కృష్ణంరాజు చేసిన వ్యాఖ్యలు చాలా సిగ్గుచేటు. అమ్మల అమరావతిని వేశ్యల రాజధాని అన్నారు. మహిళలను కించపరుస్తూ ప్రజలు సిగ్గుపడేలాగా, మహిళలు బాధపడేలాగా వాళ్ళు చేసిన వ్యాఖ్యల మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. మేమంతా మహిళలమందరం ఇట్లాంటి మాటల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము.
కాపాడాలి, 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 కాపాడాలి. We want! We want! We want! We want! We want! కాపాడాలి, కాపాడాలి. శిక్షించాలి, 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 శిక్షించాలి. అమరావతి మహిళలకు క్షమాపణ, అమరావతి మహిళలకు క్షమాపణ.
మూసేయాలి, మూసేయాలి.